అత్యంత గొప్ప కళాకారులు ఇవాళ ప్రజా యుద్ధ నౌక గద్దర్ ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వారు. ఈ తెలంగాణ అస్తిత్వాన్ని ప్రపంచ నలుమూలల చాటడంలో గద్దర్ పాత్ర అమోఘమైనటువంటి విషయాన్ని తొండి మొండి సంజయ్ గారు వాడికి ఏమాత్రం కూడా ఒక అమాయకుడు, వాడొక ఎర్రివాడు, వాడొక గుడ్డివాడు, వాడొక మూర్ఖుడు. కేవలం బీజేపీ చేసిన నాలుగు ఎంగిల్ మెతుకుల కోసం ఏ మాట మాట్లాడితే తను మీడియా ద్వారా ఫోకస్ అవుతా అనేటువంటి ఒకే ఒక ఆలోచనతో మాత్రమే వాడు మరి ఆలోచన కోల్పోయి అత్యంత నీచంగా ప్రవర్తించినటువంటి బండి సంజయ్ అనేటువంటి వాడు ఒక అజ్ఞాని, ఒక మూర్ఖుడు, ఒక వెధవ. వాడికి రాజ్యాంగం పరిధిలో నిర్మితమైనటువంటి ఎంపీగా కొనసాగేటువంటి హక్కు అర్హత లేదని తక్షణమే వాడిని కరీంనగర్ పార్లమెంటు సభ్యుడిగా బర్తరఫ్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ రోజు పాలకుర్తి వేదికగా ప్రజా సంఘాలు గద్దర్ అభిమానులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ యావత్ ప్రపంచానికి దిక్సూచిగా నిలిచినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి గద్దర్. ఆ గద్దరు ఈ తెలంగాణ అస్తిత్వాన్ని నిలబెట్టిన వ్యక్తి అని చెప్పేసి మరి నరేంద్ర మోడీ మాట్లాడినటువంటి సంఘటనను మర్చిపోయినటువంటి మూర్ఖపు బండి సంజయ్ గారు ఇవాళ గద్దర్ యొక్క ఆత్మను ఘోషించే విధంగా, గద్దర్ యొక్క ఆత్మాభిమానాన్ని, తెలంగాణ ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడినటువంటి బండి సంజయ్ అనేటువంటి వాడు ఈ తెలంగాణ ప్రాంతానికి ఒక చీడ పురుగు. ఈ తెలంగాణ ప్రాంతంలో వాడు పుట్టగూడనటువంటి వ్యక్తి. ఈ ప్రాంతంలో వాడు మన ప్రాంతం వాడైనందుకు కాళోజీ చెప్పినట్టు మన ప్రాంతంలో పుట్టిన ఒక మూర్ఖుడు కాబట్టి వాడిని ఈ ప్రాంతంలో తొక్కి పాతరేయాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలంగాణ ప్రజానీకానికి మేము పిలిపిస్తా ఉన్నాం. ప్రజలారా, ఇవాళ మనందరికీ కూడా తెలుసు, గద్దర్ ఏనాడైతే ప్రజాయుద్ధ నౌకగా పేరు పొంది ఈ దేశంలో ఉండబడినటువంటి అణగారిన వర్గాల కోసం, సంపన్న వర్గాల కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఆయన తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా మరి నడుములో తూటాలు పెట్టుకొని ఎనభై సంవత్సరాలుగా ప్రజా జీవితంలో కొనసాగిన గద్దర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడానికి ఏం అర్హత ఉందిరా నీకు బండి సంజయ్ గారిని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే కేవలం బీజేపీ వేసే నాలుగు ఎంగి మెతుకుల కోసం, బీజేపీ వేసినటువంటి నాలుగు రూపాయల కోసమే ఆశపడి అత్యంత అవహేళనగా మాట్లాడడం అంటే ఇవాళ గద్దర్ అంటే కేవలం గద్దర్ అన్నదే కాదు, యావత్ తెలంగాణ ప్రజానికాన్ని, నాలుగు కోట్ల ప్రజల్ని అవమానించినటువంటి బండి సంజయ్ గారు ఈ రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు. వారి మీద అనేక పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు చేయడానికి మేము వెనక్కి రాము. కాబట్టి తక్షణమే బండి సంజయ్ గారిని అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. బీజేపీ కూడా తెలంగాణలో అధికారంలోకి రావాలని ఆశపడుతున్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటి అవలేగాలను పెట్టుకుంటే బీజేపీ కూడా కనుమరుగయ్యేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి విషయాన్ని మరి బీజేపీ నాయకత్వం కూడా గుర్తించాలి. అట్లా ఆ వేగంలో ఇవాళ.
తెలంగాణ ప్రజానికం అత్యంత అభిమానించినటువంటి గొప్ప వ్యక్తులలో మరి గద్దర్ గారు ఒకరు. ఆ గద్దర్ గారిని అవమానకరంగా మాట్లాడినటువంటి బండి సంజయ్ వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం. ఇవాళ మనందరం గుర్తుంచుకోవాలి. ఇవాళ బీజేపీ కేవలం మతాన్ని అడ్డు పెట్టుకొని కేవలం అధికారంలోకి రావాలని చూస్తుంది. ఇవాళ మతం అంటే బీజేపీ అనుకుంటా ఉన్నది, ఇవాళ హిందుత్వం అంటే బీజేపీ అనుకుంటా ఉంది. కానీ బీజేపీ లేని నాడు కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ పల్లెల్లో హిందుత్వం ఉన్నది. ప్రజలందరూ తమ సాంప్రదాయాన్ని, సంస్కృతిని చాలా గొప్పగా చాటి చెప్పుకున్నారు. కానీ బీజేపీ వల్లనే ఇవాళ హిందుత్వం కొనసాగుతోంది. బీజేపీ హిందుత్వానికి పురుడు పోసినట్టుగా మాట్లాడడం అత్యంత సిగ్గుచేటైన విషయం. కాబట్టి ప్రజలారా, ఇవాళ ఏదైతే మతం పేరుతో, మతం ముసుగులో నీచత్వమైనటువంటి రాజకీయాలు చేస్తా ఉన్నారో మనందరికీ కూడా తెలుసు. ఇవాళ తినే తిండి మీద, కట్టే బట్ట మీద ఆంక్షలు పెడుతున్నటువంటి ఒక నీచమైనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఇవాళ ఆర్ఎస్ఎస్ బీజేపీ. కాబట్టి ఆర్ఎస్ఎస్ బీజేపీ ఈ తెలంగాణ పల్లెల్లో, ఈ తెలంగాణ ప్రజలకు అది తెలంగాణ ప్రజల పార్టీ కాదు అనేటువంటి విషయాన్ని ఇవాళ బండి సంజయ్ గారి ద్వారా ప్రజలందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తక్షణమే బండి సంజయ్ గారిని ఎంపీ ఎంపీ పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. ఆ పార్టీ కూడా వారి మీద చర్యలు తీసుకోవాలి. తెలంగాణ ప్రజానీకం అంతా కూడా అన్ని జిల్లాల్లో, మండలాలలో వారి మీద పోలీస్ స్టేషన్ లో ఎక్కడికక్కడ కేసులు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.